మన ప్రభుత్వం ప్రవేశపెట్టిన దాని మీద G S T two point zero, smart cards మరియు ప్లాస్టిక్ పై నిషేధం, స్వచ్ఛత ఈ సేవ మరియు జిఎస్టి వీటన్నిటిపైన ఈ ప్రోగ్రాము నిర్వహించబడింది. దీని ముఖ్య ఉద్దేశం ఇప్పుడు ఈ జిఎస్టి మీద కొన్ని సందేహాలు ఇస్తారు, తర్వాత మళ్ళీ ప్లాస్టిక్ మీద, స్వచ్ఛత ఈ మీద, తర్వాత స్మార్ట్ కార్డ్స్, తర్వాత పెన్షన్స్ కూడా డిస్ట్రిబ్యూట్ ఉన్నాయి. పెన్షన్స్ వాటిని కూడా ఎనభై ఐదు మందికి కొత్త కూడా ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మన స్వచ్ఛత ఈ వాళ్ళ సన్మాన కార్యక్రమం విధంగా టీచర్స్ కూడా మన సచివాలయం
వారి యొక్క శానిటరీ వర్కర్స్తో కానీ పొద్దున్న ఐదున్నరకు లేసిచ్చి ప్రతి విలేజ్కు, ప్రతి వార్డుకు తిరిగి ఎక్కడైతే అపరిశుభ్రంగా ఉందో అక్కడ శానిటరీ వర్కర్స్తో అబ్జర్వేషన్ చేస్తూ super G S T super savings banner, అదేవిధంగా.
సంఘం సభ్యులు మహిళా పొదుపు వాళ్ళ నుంచే తయారు చేసి ఉండేటివమ్మ.
హై చెప్ చెప్పండి. ప్లాస్టిక్ మానండి, పర్యావరణాన్ని రక్షించండి. మన చిన్న మార్పు పర్యావరణ పెద్ద గిఫ్ట్. భూమి బతకాలి అంటే ప్లాస్టిక్ మానాలి.
మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మా మున్సిపల్ కమిషనర్ గారు, ఎంపీడీ గారు, మిగతా అధికారులకు, మా తెలుగుదేశం కార్యకర్తలకు నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఏ ఎలక్షన్ ముందు మనం చెప్పామో సూపర్ సిక్స్ కింద అన్ని కార్యక్రమాలు దాదాపు పూర్తయింది. ఒకటి, పద్దెనిమిది తర్వాత వాళ్ళకు పింఛన్ రావాలి, పది వందలు రావాలి, ఉండ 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 పింఛన్. మీ సమస్య తెలుసుకొని పింఛన్లు ఇచ్చి ప్లాస్టిక్ మొత్తం బంద్ చేయాలి, సూపర్ సిక్స్ చెప్పుకుంటూ, అలాగే జిఎస్టీ గురించి రకరకాల సమస్యలు మనం సాల్వ్ చేస్తాం కాబట్టి అవన్నీ మీకు మీతో చర్చించి ముందుగా ఏం చేయబోతున్నాం ఆ విషయం చెప్పడానికి ముందుకు వచ్చాం. ఇక్కడ బేతంచెర్ల టౌన్లో నేను గెలిచి నేను గెలిచినప్పుడు టౌన్ నీళ్ళు ఇబ్బంది ఉండేది. జేజీఎం కింద నేను గెలిచాక ఐదు వేల టన్నులు పైపు తెప్పించి ఈరోజు మీ బేతంచెర్లలో జేఎం నీళ్ళు వస్తున్నాయి. అదే అమృత్ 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 కింద ఇరవై కోట్లు ఇచ్చి ప్రతి ఇంటికి కొలాయిపోతుంది. రోడ్డు తర్వాత కుళాయి తర్వాత రోడ్లు రెడీ చేస్తాం. అంతా రెండు మూడు నెలలు అయిపోతాయి. రోడ్లు దాదాపు ముప్పై నలభై కోట్లు వచ్చాము జేజీఎం కింద.
జేఈ కింద నాలుగు నాలుగు తొమ్మిది కోట్లు అంటే ప్రతి ఇంటికి కులపత్రం లేకుండా ప్రతి ఇంటికి కుళాయిపోతుంది. తర్వాత డ్రైనేజీ, తర్వాత రోడ్లు వస్తాయి. అలాగే ఇల్లు కూడా అయిపోతున్నాం. టౌన్లో ఒకటి సెంట్ ఇస్తున్నాం, డబ్బు కొట్టిన డబ్బు కూడా ఇస్తున్నాం. అలాగే రకరకాల సమస్యలతో మనం సాల్వ్ చేయబోతున్నాం. తర్వాత పెన్షన్ కూడా అయిపోతున్నాం. అలాగే స్మార్ట్ కార్డ్స్, స్మార్ట్ కార్డ్స్ పాత రేషన్ కార్డు తీసి కొత్త కార్డ్స్ ఇస్తాం అందరు కూడా. ఇది ప్లాస్టిక్, ఇది ఇరిగిపో చెడిపోదు. పెద్ద పెద్ద కూడా అయిపోతున్నాం. దాంతోపాటు విద్యుత్ మిషన్ వచ్చే కొత్తగా కొత్తగా ముండమోపికి పెద్ద విద్యార్థులకు ఇరవై వేలు వచ్చాయి. ఇరవై వచ్చిగా నేను ఇచ్చేసాను. చాలా మందికి ఒక భ్రమ ఉండేది, మా పింఛన్లు పోతాయేమో చెప్పి ఒక ఆలోచన ఉండింది. మొత్తం తీసేసామే, ప్రతి ఒక్కరికి పింఛన్ వస్తుంది. ఏదైనా ఇంకా రాకపోతే మా దృష్టికి రావండి, అమ్మఒడి కానివ్వండి, అక్కడ తల్లి వందనం అవి కూడా ఇస్తే మాకు చెప్పండి, తప్పకుండా సాల్వ్ చేస్తాం. తప్పకుండా ఈ రా- ఈ రాబోయే రోజుల్లో ఎటువంటి సమస్య లేకుండా తాగునీరు కానీ సాగునీరు కానీ, మనకు ముఖ్యంగా తాగునీరు సాగునీరు కోసం మనకు ప్రభుత్వం వారు పది టీఎంసీ నీళ్ళు ఇచ్చారు. అంటే అంది నుంచి బేచర్ వరకు నీళ్ళు ఇచ్చారు. పైప్ లైన్ నాలుగు కోట్లు ఖర్చు అవుతుంది. తొందర మొదలుపెట్టి ప్రతి గుంట నింపబోతున్నాం. నాలుగు కాలం రెండు రెండు సంవత్సరాల్లో ప్రతి గుంట నింపబోతున్నాం. దానివల్ల రైతుకు ఇబ్బంది లేకుండా బోర్ రీఛార్జ్ అయ్యి మంచి పంటలు పండించే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా నాలుగు కోట్లు ప్రాజెక్ట్ తయారు చేస్తున్నాం, తొందరగా తయారు చేస్తాం. అలాగే రకరకాల సమస్యలతో అంటే గతంలో తెలుగుదేశం ప్రభుత్వం రాకముందు మెగా ప్రభుత్వం చాలా ఇబ్బంది పడ్డాము. ఎక్కడ అందుకే కుట్టిపడిపోయాము, ఉద్యోగాలు లేక, నీళ్ళు లేక, మన పండించే పంట గిట్టుబాటు లేక రకరకాల ఇబ్బంది పడ్డాం. అవన్నీ కూడా సాధించలేకపోతున్నాం. అంతే తెప్పించాం. ఎందుకంటే చాలా మంది డబ్బులు లేక తిండి లేకుండా కానీ చోట పెట్రోల్ అంతా కూడా ఉద్యోగాలు ఇప్పించాం. శ్రీపంటలో బ్రహ్మాండంగా వస్తాం. అది మా గ్యారంటీ. మా కావాల్సింది ఎక్కడ పేరు కట్టకూడదు, అందరూ అన్ని కులాల మతాలు సుఖంగా ఉండాలని చెప్పి అది కార్యక్రమం చేసాం. ఇంకా ఏమైనా మిగిలిన కార్యక్రమం ఉంటే తప్పకుండా చేసుకుందాం, తప్పకుండా పింఛను పంచుకుందాం. ఇంకేమైనా ఇబ్బంది ఉంటే మా నాయకులు చెప్తే తప్పకుండా మీ కష్టాలు పాల్పంచుకొని మనమంతా కలిసి ముందు పోదాం. ఒకటేమంటే నా విజ్ఞప్తి, విజ్ఞప్తి ప్లాస్టిక్ మాత్రం మానుకోండి దయచేసి. ముఖ్యంగా చాలా మంది నేను చూస్తున్నాం మనం కాలువ కాలువలోనే పైపులు వేస్తారు, సీసాలు వేస్తారు, ప్లాస్టిక్ గ్లాస్ వేస్తారు. ముఖ్యంగా మగవాళ్ళు తాగి మొత్తం చేస్తారు, కాలువ కాలు నిండిపోతున్నాయి. ఎంత ఒక శ్రమ తీసుకోవాలి మేము కానీ మా ఇంటి మా ఇంటి మనుషులు కానీ ఎవరు కూడా కాళ్ళలో ప్లాస్టిక్ వేయమని చెప్పి శ్రమ తీసుకుంటే తప్పకుండా ఆరోగ్యం బాగుంటుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది తెలుసు తెలియజేసుకుంటూ తెలుసుకుంటా.